అందరికీ నమస్కారం. నా మిత్రుడు నన్ను ఒక ప్రశ్న వేశారు. ప్రధాని మంత్రిని చూసి ఓటేయాలా, ఎంపీని చూసి ఓటేయాలా, ముఖ్యమంత్రిని చూసి ఓటేయాలా, ఎమ్మెల్యేని చూసి ఓటేయాలా? ఈ ఈ నలుగురిలో ఎవరిని చూసి ఓటు వెయ్యాలి అన్నప్పుడు, సరే ఈ క్వశ్చన్ ప్రతి ఒక్కరికి మైండ్లో మెదిలే ఉంటుంది. ఎవరికి ఓటేస్తే మంచిది, ఎవరికి ఓటేయాలి అని ఇలా అనేక ప్రశ్నలు మైండ్లో మెదులుతూ ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందామండి. అది ఒక పల్లెటూరుని తీసుకుందామండి. మన గ్రామంలోన ఒకానొక వ్యక్తి, ఏ అనే వ్యక్తి నివసిస్తూ ఉన్నాడు. ఆ నివసిస్తూ ఉంటే ఆయన అనుకోకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ ఏదైనా సరే ఇతర సమస్యలు కానీ, ఆ గ్రామానికే ఒక సమస్య వచ్చింది అనుకుందాం. ఆ గ్రామానికి ఒక సమస్య వచ్చిందంటే అప్పుడు ఈ వ్యక్తి డైరెక్టుగా మా గ్రామంలోన నీటి సమస్య ఉంది, మా నీటి సమస్య తీర్చండి అని డైరెక్ట్గా ప్రధానమంత్రికి చెప్పుకోలేరు, ఇక్కడ ముఖ్యమంత్రికి చెప్పుకోలేరు. కాబట్టి ఎవరికి ఓటేస్తే మంచిది? ఇదే విషయంలోన గ్రామీణ ప్రాంతాల్లో కానీ, స్థానికంగా కానీ, జాతీయంగా కానీ అనేక పార్టీలు ఉన్నాయి. కేంద్ర పార్టీలు ఉన్నాయి, స్థానిక పార్టీలు ఉన్నాయి. స్థానిక పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు, కేంద్ర పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు. కానీ మనం ఎవరికి ఓటేయాలి? ఓకే, ఎవరికి ఓటేయాలంటే మన సమస్యలను తెలుసుకునే వ్యక్తి, మనతో పాటు ఉండే వ్యక్తి, మన కష్ట నష్టాల్ని అనుభవించిన వ్యక్తి, ఇవన్నీ తెలిసిన వ్యక్తి అయితేనే మీ సమస్యల పట్ల అవగాహన ఉంటుంది. కాబట్టి మీ సమస్యలు తీర్చే అవకాశం ఉంటుంది. స్థానికంగా ఎవరైతే అభ్యర్థులు ఉంటారో మంచి వ్యక్తి, వాళ్ళకు ఓటేయాలని నా అభిప్రాయం. ఎందుకంటే నీకొచ్చే సమస్యని నువ్వు ముఖ్యమంత్రి దృష్టికి కానీ, ఎంపీ ప్రైమ్ మినిస్టర్ దృష్టికి కానీ తీసుకెళ్ళలేవు. కాబట్టి నీ ఏదైనా సమస్య ఉంటే స్థానికంగా ఉండే నాయకులకు కానీ, స్థానికంగా ఉండే లీడర్కి కానీ చెప్పుకుంటావు. వాళ్ళు నీ సమస్యను తీర్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎన్నుకునేటప్పుడు అనేక పార్టీ నాయకులు ఉంటారు. కాబట్టి ఏ పార్టీ వ్యక్తి అయితే మన సమస్యలను తీర్చగలుగుతాడో, ఎవరైతే మంచి అభ్యర్థి ఉంటారో, పార్టీలతో సంబంధం లేకుండా మన సమస్యలు తీర్చి మన గ్రామానికి కానీ మన పట్టణానికి కానీ అభివృద్ధికి తోడ్పడే వ్యక్తిని మాత్రమే మీరు ఓటేయాలి. అప్పుడే మీరు సరైన వ్యక్తిని ఎన్నుకున్నట్టయితుంది. కాబట్టి పార్టీలను చూసి ఓటేయద్దండి, అధినాయకుని చూసి ఓటేయద్దండి. స్థానికంగా ఎవరైతే మీకు సమస్యలను పరిష్కరించగలుగుతారో, స్థానిక సమస్యలపై ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళకు.